అయినటువంటి గవర్నమెంట్ హై స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సోదరి పద్మజ గారికి మరియు ఎస్ఎన్ఎం కాంప్లెక్స్ హెచ్ఎం గారైనటువంటి శ్రీనివాసరావు గారికి, ఎంపీయూపీఎస్ జగదీష్ కాలనీ ప్రధానోపాధ్యాయులు తమ్ముడు రాజ శ్రీనివాస్ గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాపయ్య గారికి మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఉపాధ్యాయులందరికీ నమస్కారము. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమానికి మనందరం కూడా హాజరయ్యాము. టీచర్ FLN టీచర్ టిఎల్ఎం మేళా ఇది. అంటే మనము ప్రాథమికంగా విద్యార్థులకు బోధించేటప్పుడు వారికి అన్ని రకాలైనటువంటి సామర్థ్యాలు అందరి విద్యార్థులకి కూడా రావాలనేటువంటి సదుద్దేశంతో ఈ టీచర్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ని ఉపయోగించి విద్యార్థులకు ఏ విధంగా బోధన చేయాలనేటువంటి విషయంతో దీన్ని పెట్టడం అనేటువంటిది జరిగింది ఈ కార్యక్రమం. ఇది నిజంగా కూడా ఆగస్టు నెలలో పూర్తి కావాల్సి ఉన్నది, కానీ కొన్ని అది వర్షాభావ కారణాల వల్ల ఇది ఇప్పటికీ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇవాళనే మళ్ళీ మనకి అది డిస్ట్రిక్ట్ నుంచి కూడా అది గూగుల్ షీట్ పెట్టారు. మీ మండలంలో టీఎల్ఎంలో ఎవరైతే ద బెస్ట్గా సెలెక్ట్ అయ్యారో వాళ్ళ పేర్లన్నీ కూడా పంపించండి, మళ్ళీ డిస్ట్రిక్ట్కి కూడా ఇది పెట్టడం జరుగుతుంది అని. మనం చాలా తక్కువ సమయంలో నిజంగా నేను మామూలుగా ఉంటుందని అనుకున్నాను తమ్ముడు, అసలు ఎంత చక్కగా ఇప్పుడు మేడం తోటి నేను అదే అంటున్నాను, ఎంత బాగా చేసుకొని వచ్చారు, నిజంగా చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నది. మన పా మన క్లాస్లో ఉండేటటువంటి విద్యార్థులు వివిధ రకాల సామర్థ్యాలు కలిగిన వాళ్ళు ఉంటారు. కొంతమంది చెప్పగానే వింటూ ఉంటారు, కొంతమందికి రెండోసారి చెప్తూ వస్తుంది, కానీ కొంతమందికి చూపించి చెప్పడం ద్వారా ఎక్కువగా అవగాహన కలిగించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దీనికి మనం చేసినటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఎంతగానో ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో టీచర్లలో కూడా సార్ చెప్పారు, మన శ్రీనివాస్ సార్ కూడా, ఇప్పుడు ఒకరు చేసినటువంటి టీఎల్ఎంని ఇంకొకరు కూడా చూసి స్ఫూర్తి పొందుతారనేటువంటి విషయము అది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంటుంది. ఎందుకంటే ప్రతి ఉపాధ్యాయులు కూడా నిరంతర విద్యార్థి కాబట్టి ఎవరు ద బెస్ట్గా చేస్తే వారి ద్వారా మనం ఆ నాలెడ్జ్ని తీసుకొని మళ్ళీ దాన్ని మనము మన విద్యార్థులకు అందించడానికి అనేటువంటిది జరుగుతుంది. నిజంగా గత కొన్ని రోజులుగా కూడా మన మండలంలో చాలా రకాలైన కార్యక్రమాలు అనేటువంటివి జరుగుతున్నాయి. నాకు ఇక్కడ చూశాక చాలా చక్కగా చేసుకొని వచ్చారు, ఇంత బాగా చేశారా అనేటువంటి విషయం అనేటువంటిది చూస్తూ ఉన్నాను. చాలా వెరీ వెరీ గుడ్ అమ్మ, చాలా బాగా చేసుకొని.